ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల MLC ఉప ఎన్నిక ప్రచారం ముగిసింది. ఈ నెల 27న మూడు ఉమ్మడి జిల్లాలోని 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ జరగనుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికైన పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఇక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది. కాంగ్రెస్ నుంచి బరిలో తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు. పట్టభద్రుల ఉప ఎన్నిక ఫలితం జూన్ 5న వెలువడనుంది. ఎల్లుండి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోరులో 52 మంది అభ్యర్థులు ఉన్నారు. మొత్తం 4,63,839 మంది గ్రాడ్యుయేట్స్ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ రోజు ఉదయం 6 నుంచి సాయంత్రం 8 గంటల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. 27న ప్రత్యేక సెలవు దినంగా జిల్లా కలెక్టర్లు ప్రకటించారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల MLC ఉప ఎన్నిక ప్రచారం ముగిసింది. ఈ నెల 27న మూడు ఉమ్మడి జిల్లాలోని 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ జరగనుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికైన పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామాతో ఇక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది. కాంగ్రెస్ నుంచి బరిలో తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు. పట్టభద్రుల ఉప ఎన్నిక ఫలితం జూన్ 5న వెలువడనుంది. ఎల్లుండి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోరులో 52 మంది అభ్యర్థులు ఉన్నారు. మొత్తం 4,63,839 గ్రాడ్యుయేట్ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ రోజు ఉదయం 6 నుంచి సాయంత్రం 8 గంటల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. 27న ప్రత్యేక సెలవు దినంగా జిల్లా కలెక్టర్లు ప్రకటించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్,
సౌజన్య, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ప్రచార పర్వం ముగిసింది. మూడు ఉమ్మడి జిల్లాల్లో జరిగేటువంటి ఈ యొక్క ఉప ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి ప్రచార పర్వం అయితే అధికారికంగా ముగిసింది. సాయంత్రం 4 గంటలకు కూడా మైకులన్నీ కూడా మూగబోయాయి. ఈ 4 గంటల నుంచి 48 గంటల పాటు ఎలాంటి రాజకీయ పార్టీలు కానీ పోటీ చేస్తున్న అభ్యర్థులు కానీ అధికారికంగా ప్రచారం చేస్తే ఆ ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన కేసులు కూడా నమోదు చేస్తామంటూ కూడా జిల్లా అధికారులు ప్రకటించారు. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం సంబంధించినటువంటి మొత్తం ఓటర్లు 4,64,000 పైచిలుక ఓటర్లు ఉండగా 605 పోలింగ్ బూతులలో ఈ యొక్క ఎన్నికల నియమావళి అనుగుణంగా పోలింగ్ సరళి జరిగే విధంగా అధికార యంత్రాంగం అంతా కూడా పనులలో నియమితమయ్యారు. ఇప్పటికే ఇటు కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు పోలీసు ఇటు రెవెన్యూ అధికారులంతా కూడా కలిసికట్టుగా ఎన్నికలను సజావుగా సాగించడానికి అయితే ఇటు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. సాయంత్రం 4 గంటలకు అటు ప్రచార పర్వంతో పాటు మద్యం షాపులన్నీ కూడా అధికార యంత్రాంగము బంద్ చేయించడం జరిగింది. ఎందుకంటే ఆ మద్యం కారణంగా ఎలాంటి ప్రలోభాలు కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసము ఎన్నికల నియమావళి ప్రవర్తన కింద 48 గంటల పాటు వైన్స్ కూడా బంద్ చేయించారు సౌజన్య. మరోవైపు ఇప్పటికే ఇక్కడ ఇది పూర్తిగా బ్యాలెట్ పద్ధతిలో జరిగే ఎన్నిక కాబట్టి బ్యాలెట్ బాక్సులను కూడా వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఇప్పటికే అటు మహారాష్ట్ర, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి బ్యాలెట్ బాక్సులను సంసిద్ధం చేస్తున్నారు. రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్యలో ఈ యొక్క బ్యాలెట్ బాక్సులను పోలింగ్ బూత్లకు అటు పీఓలు, ఏపీఓల సమక్షంలో తరలించనున్నారు. వారికి రేపు ఇక్కడ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి ఈ యొక్క పోలింగ్ బూత్లకు ఎన్నికల సామాగ్రి, అదేవిధంగా సిబ్బంది, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్స్ అన్నింటినీ కూడా తరలించనున్నారు సౌజన్య. దానికి సంబంధించి ఇప్పుడు మనం ప్రస్తుతం వరంగల్ కలెక్టరేట్ వద్ద అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అత్యధికంగా ఓట్లు 1,73,406 ఓట్లు ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నాయి. ఈ యొక్క ప్రధాన మూడు పార్టీల అభ్యర్థుల భవితవ్యం తేలాలి అంటే మాత్రము వరంగల్ ఓటర్లే కీలకంగా మారుతున్నారు. వీరితో పాటు మిగతా మొత్తం 52 మంది అభ్యర్థులు ఉంటే ప్రధాన పార్టీలు 3 మినహా మిగతా 49 మంది అభ్యర్థులు ఆ యొక్క స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అంచనాల ప్రకారం అయితే ప్రచార పర్వం కూడా సాగించారు. అటు ప్రధాన పార్టీలకు పోటీగా స్వతంత్ర అభ్యర్థులు కూడా అటు వినూత్న రీతిలో సోషల్ మీడియా వేదికగా వినూత్న రీతులలో కూడా ప్రచార పర్వాలు నిర్వహించిన ఘట్టాలు మనకు ఆవిష్కృతమయ్యాయి. ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల నియమావళి ప్రకారం ఈ రోజు నుంచి ఎల్లుండి 27వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరిగే పోలింగ్ సరళి పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ తో పాటు అంతా ఈ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ప్రతి అణువు కూడా 144 సెక్షన్ కిందకి వస్తుంది కాబట్టి పోలీసుల ఆధీనంలో ఇదే విధంగా అధికారుల ఆధీనంలో ఈ ఎన్నిక జరగనుంది. ఇప్పటికే ఇటు వరుసగా అటు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కోలాహలం ముగిసి అటు ఫలితాలు రాకముందుకే ఎమ్మెల్సీ ఎన్నికల కోలాహలం జరగడంతో అయితే ఇటు అధికారులు నిర్విరామంగా పనిచేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అంటే ప్రశాంత్, ఇప్పుడు వరంగల్ కు సంబంధించి అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి?
ఎస్ సౌజన్య, ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే 4 గంటలకు ప్రచార పర్వం ముగియడంతో ఆ పోలింగ్ కు సంబంధించినటువంటి ఆ బ్యాలెట్ బాక్సులు అటు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి బ్యాలెట్ బాక్సులు అన్నిటి కూడా తుది మెరుగులు దిద్దుతున్నారు. రేపు ఉదయం 10 గంటల నుంచి సిబ్బందికి ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయాలి కాబట్టి ఆ ఢిల్లీ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినటువంటి బ్యాలెట్ ఆ బాక్సులన్నింటినీ కూడా సంసిద్ధం చేస్తున్నారు. వాటన్నిటిని క్లీన్ చేసి రేపు ఉదయం పంపిణీ కేంద్రాల వద్దకు పంపించి అక్కడి నుంచి సిబ్బందికి పంపిణీ చేసి ఆ పోలింగ్ కేంద్రాలకు రాత్రి బస చేసే సమయానికి చేరుకుంటారు సౌజన్య. ఎల్లుండి ఉదయం 7 గంటలకు మాక్ పోలింగ్ చేసి 8 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. ఇది మొత్తం కూడా బ్యాలెట్ పద్ధతిలో ఉంటుంది. 52 మంది అభ్యర్థులకు ఇది ప్రాధాన్యత క్రమంలో ఓటు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పెన్ను విషయంలో కావచ్చు, అటు పేపర్లు ఎలాంటి ఓటు ఖరాబ్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకునే విధంగా ఆ అవకాశం కల్పించాలనేది నియమ నిబంధనలు పాటిస్తూ ఓటు ప్రక్రియను సజావుగా సాగే విధంగా అయితే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు సౌజన్య. మరోవైపు ఇది ప్రాధాన్యత క్రమం ఓటు ఇవ్వడం కాబట్టి ఈ ఓటుకు చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా 52 మంది అభ్యర్థులు ఉన్నారు. ఒకవేళ ఓటరు గనక 52 మంది అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటే సుమారు నిమిషంన్నర సమయం పట్టే విధంగా ఉంది. ఇక్కడ ఒక్కొక్క పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్యకు ఇదే విధంగా సమయం ఆ భావానికి అనుగుణంగా కొంత ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే పోలింగ్ ప్రక్రియ జరిగే సరళి అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగానైతే ఈ యొక్క అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు సౌజన్య.
బండి బంద్ చేయి,
రేపు పంపిణీకి సిద్ధమవుతున్నారు.
బండి బంద్ కరే,
ఇప్పటికే ఇక్కడ అన్ని జిల్లా కేంద్రాలలో ఈ పంపిణీకి సంబంధించి అయితే ఏర్పాట్లు ముఖ్యంగా
గాడి బంద్ కర్ రే.
Right,
చేస్తున్నారు. 144 సెక్షన్ అమల్లో కూడా ఉంది. ఇటు మద్యం షాపులను కూడా బంద్ చేయించారు సౌజన్య.
thank you Prashanth. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారం ముగిసింది. ఈ నెల 27న మూడు ఉమ్మడి జిల్లాలో 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ జరగనుంది. రేపు దీనికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి ఖమ్మం నుంచి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్, మనం చూడొచ్చు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి అయితే తెరపడిందని చెప్పుకోవచ్చు. 4 గంటల వరకు కూడా హోరాహోరీ ప్రచారం కొనసాగింది. ఈ ప్రచారంలో మనం చూసుకున్నట్టయితే ప్రధాన పార్టీలు కూడా బిగ్ ఫైట్ గా కొనసాగుతున్నాయి. మూడు పార్టీలు, ఇటు కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు కూడా ఈ ఎన్నికలను అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నాడు. తన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఈ ఉప ఎన్నిక వచ్చినట్టు పరిస్థితి కాబట్టి అయితే బీజేపీ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ మళ్ళీ స్థానాన్ని సాధించాలని చెప్పి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ కూడా గెలవాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించి ఆ బోనీ కొట్టాలి ఖచ్చితంగా ఈసారి అని చెప్పేసి మూడు జిల్లాలకు సంబంధించి ఖమ్మం, వరంగల్, నల్లగొండ సంబంధించిన ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఈసారి బోనీ కొట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కాబట్టి ఈ మూడు పార్టీల మధ్యలో అయితే బిగ్ ఫైట్ కొనసాగనుంది. ఈ నేపథ్యంలోనే దాదాపుగా 4 గంటలకే ఈ ప్రచార హోరైతే ముగిసిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ నెల 27న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఇప్పటికే పోలింగ్ సంబంధించిన పోలింగ్ కేంద్రాలు మొత్తం కూడా ఏర్పాటు చేశారు, పకడ్బందీ ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాబట్టి మనం చూసుకున్నట్టయితే ఓవరాల్ గా ఈ ఎమ్మెల్సీ బరిలో దాదాపుగా 52 మంది అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఓటర్ల సంఖ్య చూసుకుంటే 4,61,806 ఓటర్లు ఉన్నారు. ఈ పూర్తి స్థాయి కూడా ఫలితాలను కూడా జూన్ 5న వెల్లడిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల అధికారులు వెల్లడించినటువంటి పరిస్థితి కాబట్టి అంటే ఇప్పటికే మనం చూడొచ్చు ఈ మూడు ప్రధాన పార్టీలకు సంబంధించి పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న పోటీలో ఉండగా బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి అయితే ప్రేమేందర్ రెడ్డి పోటీలో ఉన్న పరిస్థితి కాబట్టి ఈ మూడు పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఎన్నికని. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా బీజేపీ బోనీ కొట్టాలని ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ తమ ఉనికిని చాటుకోవడం కోసం ప్రభుత్వం లేకపోయినా సరే సిట్టింగ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కైవసం చేసుకోవాలని కూడా బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్ మాత్రం అధికారంలో ఉన్నది, అధికార పార్టీ కాబట్టి ఈ మూడు జిల్లాలో ఉన్నటువంటి నాయకులతో పాటు భారీ ప్రచారం చేసినట్టు పరిస్థితి కాబట్టి ఇన్ని రోజులు మనం చూసుకున్నట్టయితే వీళ్ళకి స్టార్ క్యాంపెయిన్ అంటే ప్రచారం కూడా పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ కి సంబంధించి అభ్యర్థికి సంబంధించిన ప్రచారంలో KTR party working president KTR తో పాటు హరీష్ రావు కూడా మూడు జిల్లాల పర్యటన చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మంత్రులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా భారీ ప్రచారం చేశారు. అదేవిధంగా బీజేపీ సంబంధించిన అభ్యర్థికి సంబంధించి కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్, అదేవిధంగా ఈటల రాజేందర్ కూడా ఈ మూడు జిల్లాల్లో భారీ ప్రచారం చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ గంట కిందటే ఈ ప్రచార హోరైతే ముగిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఒక బిగ్ ఫైట్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఉప ఎన్నిక అయినప్పటికీ కూడా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, సిట్టింగ్ స్థానం కోసం మళ్ళీ బీఆర్ఎస్ బోని కొట్టడానికి బీజేపీ ప్రయత్నం చేస్తున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen.